స్టార్ట్.
భారతదేశంలో బంగారు రోజు రోజుకి కొనలేని పరిస్థితి ఏర్పడింది. ఈరోజు బంగారు కొరత లేదు. కావాల్సి వ్యాపారస్తులంతా సిండికేట్ అయ్యి బంగారు వ్యాపారస్తులు వినియోగదారులను దోపిడీ చేస్తున్నారు. మెయిన్గా R B I, Reserve Bank of India మూడు వేల టన్నుల బంగారు కొనుగోలు చేసి భారత ప్రభుత్వం దగ్గర పెట్టుకుంది. ఆ బంగారు ఎనభై వేలు బంగారు ఉన్నప్పుడు కొనుక్కోయింది. ఆ బంగారుని మార్కెట్లో తొంభై వేలకు లక్ష రూపాయలకు అమ్మినా కూడా వినియోగదారులు పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళకు చాలా ప్రయోజనం అవుతుంది. లాస్ట్కు తాళబొట్టు గొలుసు చేయించుకోలేక పెళ్లి కూతురు పెళ్లి పెళ్లి కూతురు పెళ్లి చేసుకోలేకపోతున్నారు. ఆ పెళ్లి చేసుకునే అబ్బాయి రెండు తులాల గొలుసన్న చేపించమంటే ఆ రెండు తులాల గొలుసు కూడా చేపించలేని దౌర్భాగ్య స్థితిలో ఎన్నో పెళ్లిళ్ళు ఆగిపోయినాయి. ముఖ్యంగా పది తులాల పది గ్రాముల బంగారు కొనుగోలు చేసి వ్యాపారస్తుని దగ్గర నుంచి అదే వ్యాపారస్తునికి ఏదైనా ఒక నగ చేపించమని ఇస్తే దాంట్లోకి ఒక తరుగు ఒక గ్రాము తరుగు కలపాలని చెప్పి మళ్ళీ ఆ తరుగు తరుగు కూడా పదివేల రూపాయలు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత నగ తయారైన తర్వాత పదకొండు గ్రాములు ఇవ్వాల, పదకొండు గ్రాములు ఇవ్వకుండా పది గ్రాములే ఇస్తున్నాడు. అంటే అప్పటికి అతని బంగారంలో నుంచి ఒక గ్రాము బంగారు వ్యాపారస్తుడు తీసుకుంటూ మరో ఒక గ్రాము అంటే కేవలం పది రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే లోహము ఇనుపలో ఇత్తడి లోహం కలిపితే పది రూపాయలు అవుతుంది. దానికి ఇంకో గ్రాము డబ్బులు కూడా వేస్తున్నాడు. అంటే పది తులాల గ్రాము బంగారుకు పదకొండు తులాలు వేస్తూ ఒక గ్రాము నాసిరకంగా తొమ్మిది తొమ్మిది గ్రాముల బంగారే ఇస్తూ మళ్ళా నగ తయారు చేయడానికి పదివేల రూపాయలు ఖర్చు, అతను జిఎస్టీ, అతనికి లాభం అంతా కలిస్తే ఒక తులం బంగారు లక్ష ఇరవై వేలతో పాటు లక్ష అరవై వేల రూపాయలు లక్ష యాభై వేలు పైచిలుకు అవుతుంది. అంటే ఎంత దోపిడీ చేస్తున్నారో వ్యాపారస్తులు ఒకసారి వినియోగదారులు గుర్తించాలి. తాము తీసుకున్న పది గ్రాములలో నుంచి ఒక గ్రాము బంగారుని అతను తీసుకొని మళ్ళీ ఒక గ్రామ ఒక గ్రాము సొర కలిపితే పదకొండు గ్రాములు అవుతుంది. పదకొండు గ్రాముల బంగారు ఇవ్వకుండా పది గ్రాములు ఇస్తూ రెండు గ్రాముల బంగారు అంటే దాదాపు నా ముప్పై వేల రూపాయలు తీసుకుంటూ మళ్ళీ నగ తయారు చేసినందుకు పదివేలు తీసుకుంటూ అతనికి జిఎస్టీ వ్యాపారము అతని లాభం అంతా ఐదు వేలు ఐదు వేలు వేస్తే దాదాపు ముప్పై ఐదు నలభై వేల రూపాయలు ఎగస్ట్రా అంటే లా తుల ఒక తులం బంగారు లక్ష ఇరవై వేలతో పాటు మళ్ళీ నలభై వేలు చెల్లించాల్సి వస్తుంది. కనుక అదేవిధంగా బంగారు నాణ్యత ఐఏఎస్ మార్కు, హోలో మార్కు, వ్యాపారస్తుడికి సంబంధించిన ఒక లోగో కూడా వేసి వ్యాపారస్తులు ఇవ్వాలి, బిల్లు ఇవ్వాలి. బిల్లులు ఇవ్వడం లేదు. బంగారు అంగల్లో ఎక్కడ కూడా బిల్లు ఇవ్వడం లేదు. బిల్లు తీసుకోకపోతే బంగారులో నాణ్యత తర్వాత తీసుకున్న తర్వాత డూప్లికేట్ అయితే కోర్టుకు కానీ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి కూడా కుదరదు. కనుక ప్రతి బంగారు వినియోగదారుడు తాను ఖచ్చితంగా ఆ లోగోని తీ- తీసుకొని అవన్నీ గుర్తున్నాయా లేవని చూసుకొని తీసుకోవాలా. బంగారు దోపిడీపై భారత ప్రభుత్వము ప్రజల్ని మోసం చేస్తుంది. వెంటనే బాగా బా- ఆ బంగారు నాణ్యత చెక్ చేసే తూనికల కొలతల అధికారులు కానీ, హాలోమార్క్ అధికారులు కానీ, ఇన్కమ్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్ అధికారులు కూడా పర్యవేక్షణ చేయడం లేదు. ఒకరోజు బంగారు ఎంత ఉంది, దాని నాణ్యత ఏమని బంగారు దుకాణంలో బోర్డులు కూడా వేయడం లేదు. కనుక దయచేసి బంగారుపై అన్యాయం జరుగుతున్న బంగారు ప్రియులు మోసాన్ని అరికట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు ఏఈ నాగరాజు, నేను నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్. ఈ కార్యక్రమానికి కాలా ఓం నారాయణ గారు, ఆలా శ్రీరాములు గారు, ఆ, మద్దయ్య గారు కార్యక్రమానికి వచ్చి వారు కూడా చైతన్యస్తున్నందుకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా అన్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేసిన చెక్కభజన సంఘం ఆ, శ్రీనివాసులు గారికి కూడా మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.